స్వాగతం. ఈరోజు మనం ఇంటర్నెట్ ప్రపంచంలో అంతగా పరిచయం లేని ఒక చీకటి కోణం గురించి మాట్లాడుకుందాం.
అవును.
మన దగ్గర డార్క్ వెబ్ చీకటి తలుపు అనే రచన నుంచి కొన్ని భాగాలున్నాయి. దీని ఆధారంగా మనం రియా అనే 17 ఏళ్ల అమ్మాయి అనుభవంలోకి అంటే కాస్త లోతుగా వెళ్దాం.
కరెక్ట్. ఈ కథనం చాలా ముఖ్యమైనది కూడా. ఎందుకంటే ఇది కేవలం ఒక కథ కాదు. ఆన్లైన్ ప్రపంచంలో మనకు తెలియని కొన్ని చోట్లకు వెళ్లాలనే ఆ ఉత్సుకత కొన్నిసార్లు ఎంత ప్రమాదమో చెబుతుంది.
నిజమే. ముఖ్యంగా యువత విషయంలో ఇది మనం చాలా జాగ్రత్తగా గమనించాలి.
అవును.
రియా కథ నేపథ్యం చూస్తే ఆమెకు 17 ఏళ్లు. హారర్ సినిమాలంటే మరీ విపరీతమైన ఇష్టం. ఆ టైంలో అంటే కోవిడ్ లాక్డౌన్ సమయంలో అందరిలాగానే తను కూడా ఇంటిలోనే చాలా ఒంటరిగా ఎక్కువ సమయం గడిపింది.
అప్పుడు తనకి కాలక్షేపం అంటే ఆ హారర్ సినిమాలు చూడటమే.
ఈ ఒంటరితనం, దానికి తోడు హారర్ సినిమాల మీద ఇంట్రెస్ట్, ఆ రెండూ కలిసి ఆమె తర్వాత తీసుకున్న నిర్ణయాలకు ఒక రకంగా పునాది వేశాయనే చెప్పాలి.
అవును. అంటే వినోదం కోసం మొదలైన ఒక అలవాటు ఆమెను అసలు ఊహించని చాలా ప్రమాదకరమైన దారిలోకి ఎలా నడిపించిందో ఈ కథనం వివరిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఇక మన ఈరోజు చర్చ ముఖ్య ఉద్దేశమేంటంటే రియా ప్రయాణాన్ని అర్థం చేసుకోవడం. ఆ ఉత్సుకత ఎలా మొదలైంది, ఆ డార్క్ వెబ్ ఆమె జీవితాన్ని, ఆమె మెంటల్ హెల్త్ను ఎంత తీవ్రంగా, ఎంత లాంగ్ టర్మ్గా ప్రభావితం చేసిందో చూద్దాం.
సరే, మనమిప్పుడు రియా కథలోకి వెళ్దాం. ఆమె దినచర్య గురించి కథనం ఏం చెప్తోందంటే, లాక్డౌన్ వల్ల ఆమెకు చాలా బోర్ కొడుతుండేదట. సమయం గడవడం కోసం, ఆ థ్రిల్ కోసం హారర్ సినిమాల్లో బాగా మునిగిపోయేది.
అలాంటప్పుడు ఆన్లైన్లో స్నేహితులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒకరోజు వాళ్ళు ఏదో సరదాగా అన్నారు. ఏమన్నారంటే,
రచనలో చెప్పినట్టుగా వాళ్ళు నవ్వుతూ, నువ్వు చూసేవన్నీ సినిమా భయాలు.